హాల్లో అందరూ ఉండగా అమర్ వస్తాడు. బాగి అమర్ చేతిలో చూసి ఆరు అక్క అస్థికల అని బాగి అమర్తో అడుగుతుంది. అవును అని అమర్ అంటే, డాడ్ నేను ఒకసారి ముట్టుకోవచ్చా అని అంజు అడుగుతుంది. ఆరు వాళ్ళని కిటికీలో నుంచి చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక అమర్ అంజు చేతికి అస్థికలిస్తాడు. అంజు అస్థికలు చేతిలో పట్టుకొని హాయ్ అమ్మా, we miss you అమ్మా అని ఆరు పిల్లలు అంటారు. అంజు చేతిలో నుంచి బాగి అస్థికలు తీసుకుంటుంది. అందరూ చాలా బాధపడుతూ ఉండగా, ఇన్నాళ్ళకి అమ్మాయి ఫోటో ముందు దీపం పెట్టే అదృష్టం దక్కింది కదా అమర్, వెళ్ళి ఫోటో తీసుకురా అని అమర్ నాన్న అంటాడు. మనోహరి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక అమర్ రూమ్లోకి వెళ్ళి ఆరు ఫోటోని చేతిలోకి తీసుకుంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి వాల్టీ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.